కరతాళ స్వాగతం చెప్పేద్దాం ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
Welcome sir. మా ఆహ్వానాన్ని మన్నించి పిలవగానే సుస్వాగతం.
ఎస్, ప్రజాసేవలో నిరంతరం ఎంత బిజీగా ముందు కొనసాగుతున్నా సరే మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి నేను సైతం అంటూ మన శ్రీ శారదా విద్యా మందిర్ మరియు Oxford International School వారి యొక్క welcome. Kaniveera మండలం ఎక్స్ డిప్యూటీ
బాబు చిన్న బాబు పవర్ ఉందా దగ్గరే? రేపు పెళ్ళైందా నీకు? పెళ్ళైందా? తెలుగు కాలేదు కరెంట్ పడుకుంటున్నావు, నువ్వు దూరంగా ఉన్నా ప్లీజ్. ఆ పవర్ సప్లై ఉందా నీకు? వచ్చేప్పుడు ప్రాబ్లం అయితే మాకు ఇబ్బంది అవుతుంది. నీకైంది కదా?
గారిని సత్కరించుకుంటున్నప్పుడు ఒకసారి గట్టిగా చప్పట్లు.
గట్టిగా చప్పట్లు!
That's it, thank you. అలాగే చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా I kindly request Thamballapalle T D P incharge అనేటటువంటి
Shri Vani Sampath Kumar sir గారి చేతి మీదుగా మన తంబాలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి జయచంద్ర రెడ్డి గారికి చిన్న సత్కారం గట్టిగా చప్పట్లు! వావ్, thank you sir. మరొకసారి పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి మీకు ఎన్ని కార్యక్రమాలను బిజీ షెడ్యూల్ వదిలేసి మా కాన్సల్ వచ్చేటువంటి ఇక్కడ ప్రతి ఒక్క అతిరథ మహారథులకు మరొకసారి స్వాగతం, సుస్వాగతం. Thank you sir, thank you so much. మీ అభిమానం, మీ సహ- సహాయ సహకారాలు ఎల్లవేళలా.
తదుపరిగా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా I kindly request T D P నాయకులు అనేటటువంటి గిరిధర్ రెడ్డి గారిని చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
గట్టిగా చెప్పండి.
మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ దాకా విచ్చేసినటువంటి గిరిధర్ రెడ్డి గారిని చిరు సత్కారం.
శారదా విద్యానికేతన్ మరియు Oxford International School వారి మొదటి వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులు జయచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి సహచరులకి, పిల్లల తల్లిదండ్రులకి, మీ అందరినీ అలరించడానికి వచ్చినటువంటి జబర్దస్త్ టీంకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. మామూలుగా ఏదో సినిమా ఫంక్షన్ చేసుకున్నట్టు చేసుకుంటున్నాడు మా వాడు సోదరుడు డాక్టర్ సన్ సనత్.
ఒక ప్రయత్నం కొత్తగా చేస్తున్నాడు. ఈ ప్రయత్నం సఫలీకృతం కావాలా, భవిష్యత్తులో ఈ విద్యా సంస్థలు అనేది మరింత మెరుగైనటువంటి సేవలు ఈ ప్రాంతానికి అందించే విధంగా ప్రతి మెట్టు ఎదగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా పిల్లల్ని అలరించడము, ఆటపాటలు నేర్పరితనం చేయడమే కాదు, ఏదైతే టూ ఇన్ వన్ గా చేస్తున్నారు. శ్రీ శారదా విద్యానికేతన్ అనేది చెప్తే old conventional education C B S E syllabus చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అంటే ఒకే క్యాంపస్ లో ఇంత కాంప్లెక్సిటీని మెయింటైన్ చేయగలగడం అనేది నిజంగా కష్టతరమైనటువంటి విషయమే. పిల్లలకి రెండు ఆప్షన్స్ కూడా ఇచ్చేసి చిన్న ప్రాంతమైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో విద్యలో పిల్లలు వెనకబడకుండా రెండు రకాలైనటువంటి ఫ్యాకల్టీస్ కూడా ఏర్పాటు చేసి ధైర్యంగా ముందుకు పోతున్నటువంటి ఈ సంస్థ యాజమాన్యం డాక్టర్ సనత్ గారికి మనస్ఫూర్తిగా అన్ని రకాలైనటువంటి శక్తులు భగవంతులో ఉన్నటువంటి ప్రజలు కానీ రాజకీయ నాయకులు కూడా మనస్ఫూర్తిగా తోడ్పాటు అందించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మీరు ఈ రోజున మీరు అందరూ కాసుకొని కూర్చున్నారు. మీరు అందరూ కూర్చోండి, ఇది మా మాటల కోసం కాదు, వాళ్ళ ఆటల కోసం అని చెప్పేసి చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు వస్తూనే ఆమె ఆయన తెలియదు నాకు, మరి తెలియజెప్తూ వచ్చినారు అక్కడ కొండలు ఉన్నాయి, ఇక్కడ జనసంద్రం ఉందని. ఆ కొండలు ఈ జనసంద్రం కాదు, ఇక్కడ ఉండే పిల్ల కాలువలు, పిల్లలు కానీ పిల్లల కాలువల కోసం మీరందరూ కాసుకున్నారని కూడా నాకు తెలుసు. కాబట్టి మరొకసారి ఈ సందర్భంగా ఈ స్కూల్ యాజమాన్యానికి మంచి జరగాలని చెప్పేసి కూడా, అదే రకంగా ఒక సంవత్సరం పాటు దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని, ఈ సంస్థల్ని నిర్వహించినందుకు గాను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
జై హింద్.
సో నిజం చెప్పాలంటే కూడా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ మాటకు ఆ మాట ఎమ్మెల్యే గారు, మీరు మాట్లాడుతుంటే మా వాళ్ళందరికీ బాలయ్య బాబు అంత అద్భుతంగా, అంత స్టైలిష్ గా, అంత ఏమంటారు ఒక వే ఆఫ్ స్టైల్లో మాట్లాడారు. Thank you so much for your valuable words. ఒక్కసారి గట్టిగా చప్పట్లు మన ఎమ్మెల్యే గారికి. సో ఇంత గౌరవంగా, ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది అంటే దానికి వెనుకుండి నడిపిస్తున్నటువంటి స్వాగత సమాజం తెలియజేసుకున్నాం sir. Thank you so much. Sir. తదుపరిగా వేదిక మీదకి తలారి మంజు.